వాళ్ళంటే ముందు ఉన్నారు. మీకే.
థర్డ్ క్లాస్ వాళ్ళు?
Nine members.
Nine members.
Raise your hands.
చాలు, చాలు, చాలు.
సెకండ్ క్లాస్ వాళ్ళు?
సెకండ్ క్లాస్ వాళ్ళు raise your hands.
పేరు రాయాలి కదా.
సెకండ్ క్లాస్ ఎంతమంది?
రాసినారా? Eight members.
ఒక్కరేనా?
రండి. పొద్దున్నే 6 గంటలకు స్వచ్ఛ కడప విజిట్లో వచ్చినాం. స్కూల్ చూస్తే చాలా షాబీ పొజిషన్లో ఉంది. మా కార్పొరేషన్ కమిషనర్ గారిని అడిగినాం. వాళ్ళు శాంక్షన్ గింక్షన్ డబ్బులు లేవు, ఇవన్నీ చాలా టైం పడుతుంది అన్నారు. ఆ?
అదే సార్, మా యాక్షన్ టేకెన్ రోజుల్లో వెళ్తుంది. ఇదేమో
ఇవన్నీ కాదు, మన సొంత డబ్బుతో పెయింటింగ్ చేసి పిల్లలకు మంచి వాతావరణం ఇవ్వాలని చెప్పి సొంత డబ్బు ఖర్చు పెట్టి పెయింటింగ్ చేసినాం. మన మేడం ఎమ్మెల్యే గారు వచ్చి పిల్లలందరినీ కలిసి ఇప్పుడు మంచి స్వీట్లు గిట్లు ఇచ్చి బాగా చదువుకోండి మంచి వాతావరణంలో. ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు అదే చెప్తాడు, పిల్లలు చదువుకునే దానికి కూడా మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయాలి మనం. ఒక ఆహ్లాదకరంగా రూమ్లోకి ఎంటర్ అయితేనే మానసికంగా వాళ్ళు ఒక ఆనందం ఫీల్ కావాలా, చదువుకోవాలనే ఫీల్ రావాలా. అప్పుడు ఉన్న పొజిషన్ అయితే చాలా షాబీగా ఉంది. మీరు ఎప్పుడు కూడా కార్పొరేషన్ వాళ్ళని అడగలేదా? జెడ్పీదా? జెడ్పీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా. ఎస్ఎస్ఏ కింద. మరి ఎస్ఎస్ఏ కింద డబ్బులు లేవు, కొంత తక్కువ ఉన్నాయి. ఏది ఏమైనా స్కూల్లో పిల్లలు బాగా చదువుకోవాలనే ఆలోచనతోనే నేను, మన మేడం ఆ రోజు వచ్చినప్పుడు చూసి మేమే డబ్బులు ఇస్తామయ్యా అని చెప్పి ఆ కాంట్రాక్టర్ చెప్పి మొత్తం పెయింటింగ్ చేయించాం. బాగా చదివించేది మీ బాధ్యత.
భోజనం యాడ నుంచి వస్తుంది?
కూర్చోవాలి మీరు. అందరూ కూర్చోవాలి.
ఎవరన్నా తీసుకోలేదా? మీ బుక్కులో మీ పలకలోనే రాసుకో. పెన్ను పేపర్ ఇది నేను సొంత డబ్బు పెయింటింగ్ చేయించిన, నేను ప్రభుత్వం పెయింట్ చేయించినామని మళ్ళా బిల్లు గిల్లు రికార్డ్ చేయొద్దని చెప్తున్నా. అన్ని ఇచ్చినప్పుడు దీనికి ఇస్తారు, మళ్ళీ మేము చేయించిన బిల్లు. కడప నగరంలో స్వచ్ఛ కడప మన కడప అని గౌరవ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో భాగంగా ఈ 14వ డివిజన్కు 4 రోజుల కిందట వచ్చినప్పుడు ఈ స్కూల్ను ఒకసారి పరిసరాలను పరిశీలిస్తే పెయింటింగ్ లేక, పరిశుభ్రత లేక చాలా ఘోరంగా పరిస్థితులు ఉన్నాయి. దాన్ని చూసి పిల్లలు చదువుకునే దానికి మంచి వాతావరణం కల్పించాలనే ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళన్నీ కూడా బాగుండాలా, పిల్లలు చదువుకునే దానికి ఒక వాతావరణం కల్పించాలా అని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు ఆ స్కూల్ చూసిన తర్వాత బాధ కలిగి నా సొంత ఖర్చులతో ఈరోజు స్కూల్ని అంతా కూడా పెయింటింగ్ చేయించి పిల్లలకు ఒక మంచి వాతావరణాన్ని కల్పించి, అది కూడా 3 రోజుల లోపల సోమవారం ఉదయానికల్లా పెయింటింగ్ పూర్తి కావాలని చెప్పి ఆ పెయింటర్ను కూడా రిక్వెస్ట్ చేసి సోమవారం ఉదయానికి పూర్తి చేసినాం. ఈరోజు పిల్లలకి అందరికీ కూడా మన ఎమ్మెల్యే గారు కూడా అందరికీ స్వీట్లు పంచి వాళ్ళకి అన్ని రకాలుగా బాగా చదువుకో.
ఈరోజు ఎన్టీఆర్ నగర్లో మొన్న 4 రోజుల క్రితము మన కడప స్వచ్ఛ కడపను చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ స్కూల్ని కూడా విజిట్ చేయడం జరిగింది. స్కూలు పరిసర ప్రాంతాలు సరిగ్గా లేవు, కొంచెము పెయింట్లు సరిగ్గా లేకుండా కొంచెం డార్క్లో క్లాస్ రూమ్స్ ఉండడము అది కరెక్ట్ కాదు. పిల్లలు ఒక బ్రైట్ ఎన్విరాన్మెంట్లో చదువుకోవాలని చెప్పేసి సారు శ్రీనివాసరెడ్డి సారు ఈ స్కూల్కి అడిగారు కార్పొరేషన్ వాళ్ళని, మీరేమన్నా దీనికి డబ్బులు గ్రాంట్ చేయగలుగుతారంటే మా దగ్గర డబ్బులు లేవు, ఇవ్వలేము అని చెప్పేసి కార్పొరేషన్ సంబంధించిన అధికారులు చెప్పడంతో సొంత డబ్బులతో అయినా కానీ ఈ స్కూల్ని ఇమీడియట్గా రిపేర్ చేయించాలని చెప్పి అప్పటికప్పుడు దీనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో ఈ స్కూల్లో పెయింట్లు వేసేసి దీన్ని మళ్ళీ నీట్గా మంచి స్థితిగతుల్లోకి తీసుకురావడం జరిగింది. ఎన్టీఆర్ నగర్లో ఉండేదంతా బలుగు బలహీన వర్గాలు, చాలా పేదోళ్ళు, కూలి పనులు చేసుకుంటా రిక్షాలో ఆటోలు నడుపుకుంటా పేదోళ్ళు ఉంటారు. సో మనము ముఖ్యంగా కూటమి ప్రభుత్వము పేదోళ్ళు ఎక్కడున్నా వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరిచే ఉద్దేశంలో పనిచేస్తూ ఉన్నాము. తప్పకుండా రాబో కాలంలో ఇంకా పని చేసి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఇచ్చే విధంగా ముందుకెళ్ళి పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా టౌన్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరన్నా సమాజ సేవ చేయాలనుకుంటే మనకు ముఖ్యమంత్రి గారు చెప్పారు, P4 మోడల్లో వచ్చి సమాజ సేవ చేయండి, 10% ఉన్న ధనికులు వచ్చేసేసి 90% ఉన్న పేదవాళ్ళకి వాళ్ళకు సహకారంగా ఉంటూ ఇలాంటి పెద్ద సేవా కార్యక్రమాలు చేస్తే దారిద్ర్య రేఖ నుంచి